ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. నాకు ఒక ఈమెయిల్ వచ్చింది ఒక అతని దగ్గర నుంచి. అతను ఏమని రాశాడంటే, ఒక నాస్తికుడు ఇలా ఆర్యుడు బయట నుంచి వచ్చాడు అని చెప్పడానికి ప్రూఫ్ మహర్షి దయానంద సరస్వతి గారు రాసిన సత్యార్థ ప్రకాశం అనే పుస్తకంలో పదకొండవ సముల్లాసంలో ఉంది అని చెప్తున్నాడు. చెప్పి ఇక ఆయనే చెప్పినప్పుడు బయట నుంచి వచ్చారు ఆర్యులు, ఇంకేముంది అంతా ఆర్యులు బయట నుంచే వచ్చారు అని చెప్పాడట. చెప్పి బయట అంటే ఎక్కడో కాదు, టిబెట్ నుంచి వచ్చారని చెప్పాడు. కాబట్టి వాళ్ళు వచ్చి ఆర్యులు ఇక్కడికి వచ్చి ఆక్యుపై చేసుకున్నారని మహర్షి దయానంద సరస్వతి ఒప్పుకున్నాడు. కాబట్టి ఆర్యులు బయట నుంచి వచ్చిన వాళ్ళు, లోపల ఉన్న వాళ్ళు కాదు. ఇది ఆయన ప్రస్తావన. ఇది నిజమా అబద్ధమా మీరు చెప్పండి అని చెప్పి నాకు రాశాడు. మహర్షి దయానంద సరస్వతి పదకొండవ సముల్లాసంలో ఏం రాశారో ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఇదిగోండి, ఇది దానిలోంచి కటింగ్ తీసి పెట్టాను ఇక్కడ. ఏకాదశ సముల్లాసము ఆర్యావర్తీయ మత ఖండన మండనములు. ఇది మహర్షి దయానంద సరస్వతి గారు రాసిన సత్యార్థ ప్రకాశంలో ఈ పదకొండవ సముల్లాసంలో మొదటనే ఉంటుంది ఇది. సో ఇక్కడ కావుననే సృష్టికి ఆది అందు ఆర్యులీ దేశమునకు వచ్చి వసించిరి అని చెప్పి రాశాడు. ఎప్పుడు, ఎందుకు కావున? ఈ ఆర్యావర్త దేశమునకు సదృశమైన మరి ఒక దేశము భూగోళమున లేదు. కావున ఈ భూమిని సువర్ణ భూమి అందురు. ఇక్కడ సువర్ణ రత్నాది ఉత్పన్నములగును అని చెప్పి ఆయన రాసుకొచ్చి, కావునే సృష్టి ఆది అందు, సృష్టి మొదలైనప్పుడు ఆర్యులు దేశంలోకి వచ్చి వసించిరి అని చెప్పి రాశారు. సరే, బాగానే ఉందండి. మరి ఎక్కడ టిబెట్ నుంచి అని లేదు కదా ఇక్కడ, మరి ఆ నాస్తికుడు అది కూడా చెప్పాడంటే అది కూడా చూపిస్తానండి. సో మనకి ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, ఇది ఎనిమిదవ సముల్లాసంలో ఉంది. అది అది ప్రశ్న, ఈ సృష్టి ఆది అందు మనుష్యులు ఏ స్థలమందు సృష్టింపబడి సృష్టింపబడిరి? దానికి ఉత్తరము త్రివిష్టపము, ఇప్పుడు టిబెట్ అని చెప్పు దేశమందు అని చక్కగా చెప్పాడు. అది కూడా నాస్తికుడు ఒప్పుకున్నాడు, రాశాడని చెప్పుకున్నాడు. కానీ చెప్పని విషయం ఏంటి, దాచిన విషయం ఏంటి అన్నది వెరీ ఇంపార్టెంట్. అది ఈ విషయం అన్నమాట. ప్రశ్న, అంతకుముందు అంతకు మునుపు ఈ దేశమునకు పేరేమి, ఇక్కడ ఎవరు వసించుచుండిరి అన్న ప్రశ్న వేశాడు. దానికి ఉత్తరము, అంతకు మునుపు ఈ దేశమునకు ఏ పేరునూ లేదు, ఆర్యులకు పూర్వం ఈ దేశమందు ఎవరునూ లేరు. ఏలయనగా ఆర్యుల ఆది సృష్టి యందు కొంతకాలమునకు పిమ్మట టిబెట్టు నుండి తిన్నగా ఈ దేశమునకు వచ్చి వసించిరి.
ఇదండి మహర్షి గారు రాసిన ఎనిమిదవ సముల్లాసంలోని ఆన్సర్. పదకొండవ సముల్లాసంలో మళ్ళీ కంటిన్యూటీగా చెప్పుకుంటూ పోయాడు. సో విషయం ఏంటంటే, ఆర్యులు అన్న వాళ్ళు ఎవరు, దస్యులు అన్న వాళ్ళు ఎవరంటే, ఎవరైతే వేదానికి అనుకూలంగా ప్రవర్తిస్తూ వచ్చారో వాళ్ళనందరినీ ఆర్యులు అన్నారు. దానికి వ్యతిరేకంగా అధర్మంగా ఉంటూ వస్తున్నారో వాళ్ళని దస్యులు అన్నారు. సరే, టిబెట్లో అందరూ పుట్టినప్పుడు అక్కడ గొడవలు జరిగి దస్యులు అటుపోయారు నార్త్ వైపు, సౌత్ వైపు ఆర్యులు వచ్చారు. వచ్చినప్పుడు ఈ దేశంలో నివసించదొడగిరి అది అని చెప్పి వచ్చింది. ఈ దేశము అంతకుముందు ఏ పేరు లేదు ఈ దేశానికి, ఇక్కడ ఎవరునూ నివసించడం లేదు. దీనికి నేను ఎన్నో వీడియోలు ప్రూఫ్గా ఇచ్చాను. ఈ భారత భూభాగము ఇప్పుడు మోడర్న్ సైన్స్ ప్రకారము ఎక్కడో ఆస్ట్రేలియా పక్కన ఉన్నది, ఓ కొట్టుకుంటూ ఇక్కడికి వచ్చింది. ఆస్ట్రేలియా కూడా భారతదేశంతో పాటు ఉండి విడిపోయి అలా వెళ్ళిపోయింది. సో ఇప్పుడున్న థియరీ ప్రకారము, అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ ప్రకారము, భారతదేశానికి ఈ ఆఫ్రికా నుంచి ఒక డెబ్భై వేల సంవత్సరాల క్రితం జనాలు వచ్చారు. ఈ భారతదేశానికి వచ్చిన తర్వాతనే అక్కడి నుంచి చైనాకి, అటు నుంచి రష్యాకి వెళ్ళారు, అలానే జపాన్ వైపు వెళ్ళారు, అలానే ఇటువైపు ఇండోనేషియా ఇటువైపు వెళ్తూ అటు ఆస్ట్రేలియాకు కూడా వెళ్ళారు. ఈ దేశం నుంచి మొదలైంది. కానీ ఈ దేశానికి మటుకు ఆఫ్రికా నుంచి వచ్చారు అని theory, out of Africa theory చెప్తున్నారు. ఇప్పుడు ఈ థియరీలు అన్నీ కరెక్టా తప్పా అన్న ప్రశ్న వస్తుంది. వచ్చినప్పుడు మనకు సింపుల్ ఆన్సర్ ఒకటే, అదేంటంటే వీళ్ళు రోజుకో థియరీ చెప్తారు నాస్తికులు. రోజుకో థియరీ చెప్పి ఆ మేము సైన్స్ కరెక్ట్ చేసుకుంటూ పోతున్నాము అని చెప్పి చెత్త కబుర్లు చెప్తారు. ఎంత చెత్త కబుర్లు అంటే అది తప్పురా బాబు నువ్వు చెప్పే తప్పు అని చెప్తున్నప్పుడు విని నాది తప్పు అని ప్రూవ్ చెయ్యి అని అడగాలి. అట్లనే మనం కూడా ఆర్యులమైన మనం మనం కూడా చెప్పాలి, మా తప్పని నువ్వు ప్రూవ్ చేయి, నీకా చేత కాదు. మాకు ఎప్పటి నుంచో గ్రంథాల్లో వస్తూ గురు పరంపరగా వచ్చిన వాటన్నిటినీ నువ్వు ఖండన చేస్తే అప్పుడు ఆ లిటరేచర్లో ఉన్నదంతా నువ్వు తప్పను అనుకుంటే అది నీ యొక్క దౌర్భాగ్యం. కానీ అది ఉన్నది ఎలా రాశారు, ఎందుకు రాశారో తెలవాలి, అవునా కదా? ఇదివరకేమో సంస్కృతానికి లిపి లేదు లిపి లేదు అని గొడవ గొడవ చేశారు. దానికి ఒక వీడియో చేశారు, వేదంలో ఉంది చెప్పారు క్లియర్. అంతేకాకుండా మొన్న మొన్నటి దాకా సంస్కృతానికి లిపి లేదండి అన్నారు. బ్రాహ్మీ లిపి జస్ట్ వెయ్యి సంవత్సరాల క్రితమో పది పదిహేను సంవత్సరాల క్రితం వచ్చిందని చెప్పి లొల్లి చేశారు. మొన్న రాజస్థాన్లో నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము బ్రాహ్మీ లిపి దొరికింది. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పూర్వంది దొరికింది. సో So out of Africa theory, ఈ థియరీ, ఆ థియరీలు కాదు. ఫస్ట్ మనకున్న లిటరేచర్ని వెరిఫై చేయండి. తర్వాత ఇప్పుడు వీళ్ళు అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ ఎట్లా తప్పో చూద్దాం కొద్దిగా. ఎలా తప్పంటే, ఇప్పుడు మొన్ననే ఒక నాలుగైదు రోజుల క్రితం ఒక వార్త వచ్చింది. ఇజ్రాయెల్లో ఒక కేవ్లో ఒక బరియల్ గ్రౌండ్ దొరికింది. దానిలో మనిషి యొక్క అస్థి పంజరాలు అవన్నీ దొరికినాయి. లక్ష సంవత్సరాల నుంచి లక్షా పది వేల సంవత్సరాల మధ్యలో కాలంలో ఆ బరియల్ గ్రౌండ్ ఏర్పడింది అక్కడ. దానిలో వాళ్ళకి ఆ మనుషులు ఆర్నమెంట్స్ వాడారు అని వాళ్ళు కనుక్కున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు, the cave burial site dates back to one lakh years. Also one of the oldest examples of early humanoid using personal ornamentation అని చక్కగా ఈ వీడియోలో స్పష్టం చేశారండి. కాబట్టి ఆర్నమెంట్స్ లేవు, మనుషులు ఐదు వేల సంవత్సరాల పూర్వం అంతా రాతి యుగము, రాతి పనిముట్లు ఉపయోగించారు, ఇవి చేశారు అవి చేశారు అని దరిద్ర మాటలు చెప్పి ఈ నాస్తికుల మాటలు నమ్మద్దు. మళ్ళీ ఇప్పుడు లక్ష సంవత్సరాల క్రితం ఉన్నారని ఇప్పుడు ఒప్పుకుంటారు, మళ్ళీ రేపు పొద్దున ఐదు లక్షలు దొరికితే ఐదు లక్షలు ఒప్పుకుంటారు. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ తప్పుని మేము మేమే సరి చేసుకుంటున్నాం. నువ్వు తప్పు చెప్తున్నావు రా బాబు, తప్పు చెప్పకూడదు. ఫస్ట్ తప్పు చెప్పిందో సవరించుకోవడం ఉండదు ఇంకా, కాబట్టి నీకు తెలియదు అని అర్థం అనమాట. జ్యువెలరీ అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అంటే మొన్న మొన్న ఐదు వేల సంవత్సరాల దాకా రాతి యుగం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు లక్ష సంవత్సరాల క్రితము ఆర్నమెంట్ దొరికినాయి. అంతకుముందు ఒకళ్ళు టర్కీలో దొరికింది లక్ష నలభై రెండు వేల సంవత్సరాల క్రితంది, అందులో కూడా ఆర్నమెంట్స్ వాడారు. ఇక్కడ మటుకు స్పష్టంగా ఆర్నమెంట్స్ జ్యువెలరీ అని చెప్పుకు రాసుకొచ్చారు. ఆ జ్యువెలరీ ఏంటి అన్నది దేంతో తయారు చేశారు? రాళ్లతో తయారు చేశారా, మెటల్తో తయారు చేశారా? ఐరన్ ఆక్సైడ్ అనే మెటీరియల్ని వాడారు. అది ఒక మీకు దొరుకుతుంది అన్నమాట, భూమి లోపల తవ్వితే దొరుకుతుంది. సో ఈ పర్టిక్యులర్ వన్ని ఓక్రే అంటారు, ఓసిహెచ్ఆర్ఈ. సో ఓక్రే అని చెప్పి దీనికి పేరు. సో దీన్ని వాళ్ళు నలభై రెండు వేల సంవత్సరాల క్రితమే ఫస్ట్ ఓక్ర మైన్స్ ఉండినవి అని చెప్పి ఇప్పుడు లక్ష సంవత్సరాల క్రితము ఆ టర్కీ టనల్ టర్కీ టనల్లో దొరికింది అని చెప్తున్నారు. Sorry, Israel tunnel. అంటే ఏంటి, నలభై రెండు వేల సంవత్సరాల క్రితం ఒకరే వాడారు అన్నది తప్పైపోయి ఇప్పుడు లక్ష సంవత్సరాలు పెరిగింది. ఏమని చెప్పమంటారు వీళ్ళు, వీళ్ళ సైన్స్ని ఏమని చెప్పమంటారు చెప్పండి? మాకు ఎవిడెన్స్ దొరికింది మేము చెప్తున్నాం. కాబట్టి నువ్వు చెప్పేది ఏంటంటే పూర్తి ఎవిడెన్స్ కాదు, నీకు దొరికింది చెప్తున్నావు, అంతేకాని అంతకు పూర్వం ఉందా లేదా నువ్వు చెప్పలేకపోతావు.
మన గ్రంథాల్లో స్పష్టంగా రాసు. సో ఇలా ఈ విధంగా ఈ నాస్తికులకి తెలిసింది తక్కువ, కేకలు ఎక్కువ. మహర్షి దయానంద సరస్వతిని ఎవరన్నా క్రిటిసైజ్ చేయాలి అంటే ఆ విద్వత్తు వాళ్ళకు ఉండాలి. ఏదో తెలుగులో రాసిన దాన్ని ట్రాన్స్లేటెడ్ వాని చక్కగా చూసి మాట్లాడేసుకోవడం రెండు నిమిషాల పని. కానీ దానికి ఆ వివేచన జ్ఞానం కావాలి అంటే పూర్తి గ్రంథం చదవాలి. పైగా నాస్తికుడు అన్నట్ట, రాసుకొచ్చాడు నాకు ఈమెయిల్, అబ్బా పెద్ద ఈమెయిల్. ఆయన ఏమన్నాడంటే, ఆ నాస్తికుడు అన్నట్ట, ఈయనకి మహర్షి దయానంద సరస్వతికి హిందువుల మధ్యలో గొడవలు పెట్టేశాట. ఎందుకంటే అందరినీ వైష్ణవుల్ని, శైవుల్ని, వీళ్ళని వాళ్ళందరినీ కడిగి ఉతికి ఆరేసేట. ఎస్, మరి మూర్ఖత్వం నీలాంటి వాళ్ళు ప్రబలుతున్నప్పుడు మూర్ఖత్వాన్ని కడగడానికి ఒక ఋషి కావాలి. ఆ ఋషి ఆ జ్ఞానంతో వాళ్ళందరినీ కడిగాడు. అలానే నిన్ను కూడా కడిగి ఉంటాడు, అంతే కదా. నాస్తికో వేద నిందక అని చెప్పి చెప్పుంటాడు కదా ఖచ్చితంగా. ఎందుకంటే వేదాన్ని నమ్మని వాడు కాదు, వేదానికి విరుద్ధంగా వ్యవహరించువాడు నాస్తికుడు, వేద విరోధి అని అర్థం అన్నమాట. సో అందుకని ఈ నాస్తికులు చెప్పే మాటలు నమ్మాలి అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పే సైన్సే తప్పు, విపరీతమైన తప్పులు పోతున్నాయి. ఎన్ని బూతులు అంటే ఇప్పుడు అసలు ఒక్కొక్కటి బయటపడుతుంటే ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఒకసారి ఇదంటారు, ఒకసారి అదంటారు, ఒకసారి ఇంకోటి ఏదో అంటారు, ఒకసారి ఇంకోటి ఏదో అంటారు, వాళ్ళది వాళ్ళే ఖండించుకుంటారు. అంటే వాళ్ళకు ఒక చిప్ప ఆల్చిప్ప దొరికిందనుకోండి, ఆ ఆల్చిప్పలు మొదట మేమే వాడాము, ఇక్కడ ఈ ప్రాంతంలో వాళ్ళు వాడారు, మా పూర్వీకులు ఇక్కడ కోతి నుంచి మనిషిగా మారినవాడు వాడాడని చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకో ఆల్చిప్ప దొరికితే అది లక్ష సంవత్సరాలు దీనికంటే పూర్వం ఉందనుకోండి, అసలు అప్పుడే వాడారు కానీ వీళ్ళు వాళ్ళు ఒకటే. మళ్ళీ నేను ఒక వీడియో చేశాను ఇదివరకు, ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం మధ్యలో చేసి ఉంటా. ఆఫ్రికాలో వాళ్ళకి ఒక చెక్కలతో తయారు చేసిన వస్తువులు దొరికింది. అవి ఎప్పటివి అంటే ఒక ఐదు లక్షల సంవత్సరాలు, రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల సంవత్సరాల మధ్యలో. అయితే ఏమిటి అంటే అది ఆర్నమెంట్గా చక్కగా తయారు చేశారు. అది మోడర్న్ టూల్స్ ఉంటే కానీ తయారు చేయలేరట. ఆ టెక్నాలజీ కానీ ఆ యొక్క జ్ఞానం కానీ ఉంటే కానీ తయారు చేయలేనటువంటి వస్తువుని వాళ్ళు తయారు చేస్తారు. అది నేను ఒక వీడియో చేశాను. మరి అన్ని సంవత్సరాల క్రితం మానవుడే లేడు అసలు, ఐదు వేల సంవత్సరాల దాకా రాళ్లతో కొట్టుకుంటూ బతికారన్నారు. మరి దాని సంగతి ఏంటి అంటే మన పూర్వీకులు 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 ఉంటారు, ఎప్పటికప్పుడు అది వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. అవునండి, మరి మన భారతదేశంలో అటువంటివి ఎందుకు దొరకవు అంటే మన భారతదేశంలో పూర్వం నుండి మనిషి చనిపోయిన తర్వాత దహనం చేసేవాడు.
అంతేకాకుండా ఆర్నమెంట్స్ ఏ ఉంటాయో వాటిని కరిగిచ్చి మళ్ళీ కొత్త ఆర్నమెంట్స్ చేసుకున్నాం. అది రెగ్యులర్గా సాగుతూనే ఉంటుంది, అది ప్రక్రియ, అది వెళ్తూనే ఉంటుంది. కాబట్టి మన దగ్గర అలాంటి వస్తువులు దొరకవు. ఎప్పుడన్నా పొరపాటున ఇక్కడ పడితే భూమిలో దొరికితే దొరకాలి, లేకపోతే లేదు. కాబట్టి మహర్షి దయానంద సరస్వతి చక్కగా చెప్పాడు. టిబెట్ నుంచి టిబెట్ త్రి త్రివిపి త్రివిష్టపము అన్న చోట ఫస్ట్ సృష్టి జరిగింది. జరిగి ఎందుకంటే అదే ఎత్తైన ప్రదేశం భూమి మీద. అక్కడ జరిగి అక్కడ జనాలు కొన్ని కొన్ని ఏళ్ళు అక్కడ ఉండి ఉండి మంచి చెడు రెండు ఏర్పడుతూ పోతాయి అన్నమాట. సో అప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు వాళ్ళు ఈ దిగువ భాగానికి వచ్చారు. వచ్చి ఈ భారతదేశం అనే దాన్ని మనుస్మృతిలో చక్కగా దాని వర్ణన ఇచ్చారు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఆర్యావర్తనము అని. సో అటు వెస్ట్ సైడ్ సరస్వతీ నదికి అటువైపు భాగం దాకా, ఇటు బ్రహ్మపుత్రా నదికి అటువైపు భాగం దాకా, దక్షిణాన్న ఇప్పుడు ప్రస్తుతం మనం రామేశ్వరం అని పిలువబడిస్తూనే ఒక ఒక పర్టికులర్ దక్షిణ తీరం క్రోస్ ద్రవిడ దేశం, ద్రవిడ కార్నర్ అని చెప్పి చెప్పాడు అనమాట. ఎవరు? మన మనుస్మృతిలో. సో అది స్పష్టత ఇచ్చాడు మొత్తం దేశం యొక్క భౌగోళిక స్వరూపాన్ని, దాన్ని ఆర్యావర్తనము అన్నారు. ఇంతకుముందు ఈ దేశంలో ఎవ్వడూ లేకుండుడి, కేవలం మనమే పైనుంచి దిగొచ్చాం. ఇది విశేషం. ఇగో మనలో కూడా ఇప్పుడు అక్కడ ఏర్పడినట్టు ఇక్కడ కూడా ఏర్పడతారు ఈ నాస్తికులు. ఈ ముఠా తయారవుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ వీళ్ళలో వీళ్ళ గొడవలు అవుతున్నప్పుడు ఆర్యులు మరి ఆ దస్యులు సెపరేట్ అవుతారు, గ్యారంటీ కదా. సో ఇది జరుగుతూనే ఉంటుంది, సృష్టి ఉన్నంత కాలం ఇది జరుగుతూనే ఉంటుంది. ఇంకా ఇంకా పిచ్చి పిచ్చిగా ఏవో వాగేట సరే, ఏది వాగినా సరే మహర్షి దయానంద సరస్వతి యొక్క తేజస్సు ముందు వీడెంత నువ్వు గింజ. సో వదిలిపారేది. సో మనకేంటంటే మీకు స్పష్టత కావాలి కాబట్టి చెప్తున్నాను, ఆర్యావర్తనంలో ఎవ్వరూ లేకుండిరి. ఆర్యులు వచ్చిన తర్వాతనే దీనికి ఆర్యావర్తనం అని పేరు పెట్టుకున్నాం, అదండి. దాని తర్వాత తర్వాత కాలంలో భారతదేశం కింద మారింది, అంతేకాని ఇంకేమీ కాదు. ఇది దృష్టిలో పెట్టుకోండి. నాస్తికులు మాట్లాడే మాటలకి అస్సలు ఎక్కడా పొంతన ఉండదు. రాతియుగం ఐదు వేల దాకా అన్నారు, అంతకు ముందు అంతా అసలు పనిముట్లు లేవు, అసలు మెటల్తో తీసిన లేవన్నారు. ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి, జ్యువెలరీనే దొరుకుతున్నాయి, ఇంక ఇవే ఉంది అక్కడ చెప్పండి. సో ఇది విశేషం అన్నమాట. మళ్ళీ మనము ఇంకొక ఎపిసోడ్తో మాట్లాడుకుందాం. ఉంటానండి. ఓ.